Hi, hello, welcome back to my channel Sahana adusumalli. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ చరిత అని. ఈరోజు నా వీడియో వచ్చేటప్పటికి మేము పెంచుకున్న కూరగాయ మొక్కలు, పూల మొక్కలు అన్నమాట. ఏమేమి కూరగాయలు కాస్తున్నాయి, ఏమేమి పూలు కాస్తున్నాయి మీకు చూపిస్తాను. ఫస్ట్ మొత్తం ఏమేమి చెట్లు ఉన్నాయి మా దగ్గర అవి చూపిస్తాను అన్నమాట. ఇవి వచ్చేటప్పటికి గోర్చిక్కుళ్ళు. ఇందాక మీరు కింద అల్లుకొని ఉంది చూసారు కదా, అది వచ్చేటప్పటికి సొరకాయ. ఇది వచ్చేటప్పటికి బెండకాయ చెట్లు. బీరకాయ చెట్టు అనమాట. కిందంతా అల్లుకున్నది, అది అయిపోయింది, కాపు అయిపోయింది అనమాట. ఇవి వచ్చేటప్పటికి బొప్పాయి చెట్లు. పర్లేదు, ఒక రకంగా బాగానే పెరిగినాయి. ఇవి వచ్చేటప్పటికి టమోటా. ఇగోండి పెద్దగా పెరిగినాయి, కింద వేలపడిపోతున్నాయని కర్రలు పెట్టి కట్టారు. ఇవి వంగ. ఈ టమోటా చెట్ల మధ్యలో చూపిస్తాను ఆగండి. ఇవన్నీ టమోటానే. ఇవిగోండి ఇవి వంగ చెట్లు. ఇది వచ్చేటప్పటికి మిరప. ఇవి వచ్చేటప్పటికి పూలు అనమాట. ఇవి ఒక రకం పూలు అనమాట. ఇంక ఇప్పుడు నేను వచ్చేటప్పటికి కోస్తున్నాను అనమాట, బెండకాయలు కోస్తున్నాను. ఫస్ట్ పూలు తెంపేసేసుకున్నాను అనమాట. బంతి పూలు, ఆ పూలు తెంపుకున్నాను. అది ఎక్కడో వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇవి వచ్చేటప్పటికి బెండకాయలు కోస్తున్నాను. ఇదిగోండి బెండకాయలు. చూడటానికి చిన్న చెట్లుగానే ఉన్నాయి కానీ పర్లేదు బాగానే కాస్తున్నాయి. ఇవి వచ్చేటప్పటికి వంకాయలు.
ఇంకా ఇవి వచ్చేటప్పటికి గోరుచిక్కుళ్ళు అనమాట. గోరుచిక్కుళ్ళు మాత్రం చాలానే కాసినాయి. ఇవి ఏంటి అంటే ఈ బెండకాయలు గోరుచిక్కుళ్ళు 2 డేస్కి 3 డేస్కి అలా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవి వచ్చేటప్పటికి నేతి బీరకాయ పొట్లకాయలు అనమాట. ఇదిగోండి ఇవి. ఇది వచ్చేటప్పటికి కాకరకాయ చెట్టు అనమాట. బాగా అల్లుకుంది, చూడటానికి బాగుందనమాట. సో అందుకని నేను వీడియో తీశాను. ఎందుకండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాయలు, కాకరకాయలు. ఇంకా ఇవి మేము కోసుకున్న వచ్చేటప్పటికి నేతి బీరకాయ, మామూలు బీరకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమోటాలు. మేము ఇవి వేటిలో వాటిలో సర్దేసుకుంటున్నాం అనమాట. ఇవి ఆల్రెడీ అంతకుముందు 2 డేస్కి 3 డేస్కి వస్తాయని చెప్పాను కదా గోరుచిక్కుడుకాయలు. సో అవి ఇవి వాటిలో ఇవి వేసేసుకుంటాము. ఇవి అంతకుముందు ఉన్న పచ్చిమిరపకాయలు, మా దగ్గర ఉన్న పచ్చిమిరపకాయలు. బాగా కనపడాలని చెప్పి అలా తీసి చూపిస్తున్నాము. ఇంకంతే. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న కొన్ని చెట్లు, ఫ్లవర్ చెట్లు అవి ఉంటాయి కదా, అవి జస్ట్ అంతే చూపిస్తున్నాను అంతే. ఇది వచ్చేటప్పటికి చుక్క కూర. మేము కొయ్యలేదు, ఎందుకంటే ఏ రోజు వండుకోవాలి అనుకుంటే ఆ రోజు కోసుకోవచ్చు అనమాట. అందుకని సో మేమైతే ముందు కొయ్యలేదు. ఇవి వచ్చేటప్పటికి కనకంబరాల చెట్లు. ఇది వచ్చేటప్పటికి చామంతి. ఇక్కడ ఉంది టమోటా చెట్లు. ఇదిగోండి ఇవన్నీ కనకాంబరాల చెట్లు అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.